ప్రేమగా పిలిస్తే వెంటనే ఓయ్ అని పలుకుతారు. వారికి ఒక ప్రదేశం కానీ ఒక సమయం కానీ అవసరం లేదు. ఎల్లవేళలా సిద్ధంగా ఉంటారు. వారి చాతుర్యాన్ని ఎప్పుడు ఎలా చూపుతారో వారి లీల అర్థం కాదు. వారు కల్పించిన పరిస్థితుల్లో మనసులో అనేక రకాల కుతర్కాలు, సందేహాలు కలుగుతాయి. అప్పుడు వారి చరణాలు యందు దృష్టి నిలిపితే ధ్యానధారణలు కుదురుతాయి. ఇలా మనసు ఏకాగ్రమైనప్పుడు సాయిపై ధ్యానం చక్కగా జరుగుతుంది. దీన్ని సాయియే చేయించుకుంటారు. ఏ కార్యమైనా నిర్విఘ్నంగా జరిగిపోతుంది. ప్రాపంచిక వ్యవహారాలను విడిచిపెట్టాల్సిన అవసరం లేదు. ఏ అలవాటైనా దానికదే వదిలిపోతుంది. ఇలా మనసును అభ్యాసంలో ఉంచితే ఏ పనైనా సునాయాసంగా జరుగుతుంది. కర్మభూమిపైకి వచ్చిన శరీరం కర్మలను తప్పనిసరిగా చేయవలసిందే. భార్యాబిడ్డలను, ధనాన్ని, గృహాలను యథేచ్ఛగా సేకరించుకోవచ్చు. జరగనున్న దాన్ని అట్లే జరిగిపోనివ్వండి. సద్గురువుని ధ్యానించడమే మన అభీష్టంగా ఉంటే సంకల్ప వికల్పాలు నశించిపోతాయి. సంచిత కర్మ మరియు అరిష్టాలు కూడా తొలగిపోతాయి. భక్తుల భావాలను గమనించి సాయి మహానుభావులు భక్తులకు అనేక అనుభవాలను కలిగజేసి భక్తి వైభవాన్ని పెంచుతారు. తాము కోరిన రూపాన్ని పొంది తమకిష్టం వచ్చిన చోట ప్రకటమవుతారు. భక్తుల క్షేమం కొరకు ఎక్కడైనా తిరుగుతారు. అయితే భక్తిభావం ఆవశ్యకం. ఈ విషయంలోని మరో కథను శ్రోతలు శ్రద్ధగా వినండి. ఇది సత్పురుషులు అహోరాత్రులు తమ భక్తుల కొరకు ఏ విధంగా శ్రమిస్తారో తెలుస్తుంది. మీ చెవుల తలుపులను తీసి మీ హృదయ మందిరాన్ని తెరచి ఈ కథను వాని లోపలికి ప్రవేశించనీయండి. ఇది భవభయ కష్టాలను తొలగిస్తుంది. జర్మనీయుల ప్రసిద్ధ యుద్ధ సమయంలో శత్రువులతో పోరాడడానికి సైన్యాన్ని సిద్ధపరచవలసిన అవసరం ఏర్పడింది. భారతదేశంలోని పట్టణాల్లో నలువైపులా సిపాయిలను నియమించేవారు. క్రీస్తు పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో ఒక భక్తునికి సమయం వచ్చింది. ఠాణా జిల్లాలో నియమింపబడే అవకాశం లభించి ఒక వింత సంఘటన జరిగింది. ఆ భక్తుని పేరు అప్పా సాహెబ్ కులకర్ణి. అతనికి సాయి చరణాలందు భక్తి కుదిరింది. ఇది సాయి యొక్క ప్రభావమే, వారి లీలా కాదు. ఎన్నో ఏళ్ల క్రితం అతనికి బాబాసాహెబ్ బాటే వద్ద నుండి బాబా చిత్రపటం ఒకటి లభించింది. అతను ఆ పటాన్ని పూజలో ఉంచాడు. నిత్య నియమంగా కాయవాచ మనసులతో ఆ పటాన్ని గంధాక్షలతో పుష్పాలతో పూజించి నైవేద్యాన్ని సమర్పించేవాడు. ఎప్పుడు కర్మభోగాలు ముగిసిపోతాయి, ఎప్పుడు సాయి యొక్క ప్రత్యక్ష దర్శన యోగం కలుగుతుంది, ఎప్పుడు తన మనసులోని కోరిక తీరుతుందని అప్ప చింతించసాగాడు. సాయిబాబా యొక్క చిత్రపట దర్శనం కూడా వారి ప్రత్యక్ష దర్శనం సమానం. పరిపూర్ణ భక్తిభావం ఉంటే తగిన సమయంలో అది అనుభవం అవుతుంది. కేవలం పటం యొక్క దర్శనం బాబా యొక్క ప్రత్యక్ష దర్శనంతో సమానమని తెలియజేస్తే వాస్తవ వాస్తవికత నిరూపణను శ్రోతలు శ్రద్ధగా వినండి. ఒకసారి నవయుగ తుకారం అని పిలువబడే హరిదాసు ముంబైపుర నివాసి అయిన బాల్బువా సుతార్ బాబా దర్శనానికి షిరిడి వెళ్ళాడు. అదే అతడు ప్రథమంగా బాబాను కలుసుకోవడం. అంతకు పూర్వం ఎప్పుడూ కలుసుకోలేదు. అతడు బాబా పరస్పరం చూచుకోగానే సాయి అతనితో నాలుగేళ్ల నుండి ఇతను నాకు పరిచయం అని స్పష్టంగా చెప్పారు. బాబా ఇలా ఎందుకు అంటున్నారా అని బాల్బువా ఆశ్చర్యపోయాడు. బాబా షిరిడి వదిలి వెళ్ళింది లేదు. నేను కూడా వారిని ఇవాళే కళ్ళతో చూచాను. మరి వీరికి నేను నాలుగేళ్ల క్రితమే ఎలా పరిచయం అని ఆలోచించగా నాలుగేళ్ల క్రితం ఒకసారి తాను బాబా పటానికి నమస్కరించడం బువా గుర్తుకు వచ్చింది. బాబా మాటలలోని సత్యం వెంటనే అర్థమైంది. సత్పురుషుల వ్యాపకత్వాన్ని, వారి భక్తి వాత్సల్యాన్ని చూడండి. నేను కేవలం వారి పటానికి నమస్కరించాను. ప్రత్యక్షంగా వారిని ఈరోజే చూచాను. నన్ను బాగా గుర్తుంచుకున్నారు. కానీ నేను వారిని ఎప్పుడో మర్చిపోయాను. నేను మర్చిపోయానని అనడం కూడా సరైంది కాదు. బాబా మాటల అర్థం నాకు వెంటనే తెలియలేదు. పటానికి నమస్కరించడం ద్వారా నేను వారికి పరిచయమయ్యానని వారు అన్నది నేను తెలుసుకోలేకపోయాను. బాబాకు నేను తెలుసు, కానీ నాకు ఆ విషయం తెలియదు. సత్పురుషులు గుర్తుకు తెచ్చి తెలియచేస్తేనే దేన్నైనా తెలుసుకుంటాం. నిర్మలమైన అద్దంలోనో లేక నిర్మలమైన నీటిలోనో సూర్యుని లేదా చంద్రబింబం యొక్క ప్రతిబింబాన్ని చూస్తాం. అదేవిధంగా పటం కూడా ఒక ప్రతిబింబమే, శబ్ద స్వరూపం యొక్క ప్రతీక. అందువల్ల సత్పురుషుల చిత్రపట దర్శనం వారి యొక్క ప్రత్యక్ష దర్శన సమానం. సర్వాన్ని దర్శించే సత్పురుషులు దీన్నే బోధిస్తారు. ఇప్పుడు పూర్వకథానుసంధానాన్ని వినడానికి శ్రోతలు సావధానంగా ఉండండి. అప్ప అప్ప టానా పట్టణ వాస్తవ్యుడు. భివండిలో పని ఉండడం వలన ఎనిమిది రోజుల్లో తిరిగి వస్తానని చెప్పి బయటపడ్డాడు. రెండు రోజులు గడిచాక ఒక అపూర్వ సంఘటన జరిగింది. టానాలోని అతని ఇంటి ముంగిటకు ఒక ఫకీరు వచ్చాడు. అతను చూడగానే అందరికీ అతడు సాయి అని అనిపించింది. అతని రూపురేఖలన్నీ నఖశిఖ పర్యంతం పూర్తిగా పటంలోని బాబా వలనే ఉన్నాయి. అప్ప భార్యాబిడ్డలు ఫకీర్ని చూచి అందరూ ఆశ్చర్యపోయారు. బాబాయే వచ్చారా అనిపించింది. పూర్వం వారెవరూ బాబాను ప్రత్యక్షంగా చూచి ఉండలేదు. కానీ అచ్చు పటంలో వలనే ఉండడం వల్ల వీరే సాయిబాబా అని తెలుసుకొని జిజ్ఞాసతో, మీరు షిరిడి సాయిబాబాయేనా అని ఫకీర్ను ప్రశ్నించారు. ఫకీరు చెప్పిన దాన్ని శ్రోతలు శ్రద్ధగా వినండి. నిజంగా నేను స్వయం సాయిని కాను, కానీ వారి ఆజ్ఞను పాలించే వారి దాసుణ్ణి. వారి ఆజ్ఞానుసారం మీ కుటుంబ క్షేమ సమాచారాలను తెలుసుకోవడానికి వచ్చానని చెప్పి దక్షిణను కోరగా గృహిణి వెంటనే ఒక రూపాయిని సంభావనగా ఇచ్చింది. అతడు కూడా బాబా విభూదిని ఇచ్చాడు. సాయిబాబా విభూదిని పొట్లం కట్టి ఆ స్త్రీకి ఇచ్చి, దీనిని నా పటం వద్ద ఉంచండి, మీకు సుఖం కలుగు.